హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, లేట్ చేయకుండా. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రేషన్ కార్డ్స్ కొత్త నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయబోతున్నారండి. అంటే ఇంతకుముందు ఎవరైతే అప్లై చేసుకున్నారో మార్పులు చేర్పులు చేయడానికి వాళ్ళకి కూడా రిలీజ్ చేయబోతున్నారు. ప్లస్ కొత్త వాటికి కూడా నోటిఫికేషన్స్ అయితే వదలబోతున్నారండి. అవన్నీ కూడా రిలీజ్ చేస్తారు రేపు ఇరవై ఎనిమిదో తారీఖు, డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అండి. ఇక ఈ రేషన్ కార్డులకైతే చాలా కఠినంగా రూల్స్ అయితే రాబోతున్నాయండి. ఈసారి అయితే మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నాయండి రూల్స్ అన్నీ కూడా. ఎందుకంటే ఎక్కువ మందికి రేషన్ కార్డ్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు కాబట్టి ఆ పాత వాటిని వెరిఫై చేసి అందులో వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రేషన్ తీసుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కార్డులు అన్నీ కూడా క్యాన్సిల్ చేయబోతున్నారు. వాటి బదులు కొత్త వారికి చాలామందికి అవకాశం ఇవ్వబోతున్నారండి. అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. వెరిఫికేషన్ అయితే అయిపోవచ్చింది. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అయితే కంపల్సరీగా కొత్త నోటిఫికేషన్స్ అయితే వదలబోతున్నారు. ప్లస్ ఇంతకుముందు ఎవరైతే యాడ్ చేయించుకోవాలి, రేషన్ కార్డులోంచి ఒక మనిషిని డిలీట్ చేయించుకోవాలి అనుకున్నారో వాళ్ళందరూ కూడా రిలీజ్ చేయబోతున్నారండి. ఇక కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే మాత్రం చాలా స్ట్రిక్ట్గా అయితే రూల్స్ పెట్టేస్తున్నారు. మీకు డాక్యుమెంట్స్ కూడా చాలా అన్నీ పకడ్బందీగా ఉండాల్సిందేనండి ఈసారి మాత్రం. ఎందుకంటే బిలో పవర్టీ వాళ్ళకే కంపల్సరీగా ఇవ్వబోతున్నారు. అవి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో చెప్తానండి. ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెప్తానండి, జాగ్రత్తగా వినండి. అవి డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు అప్లై చేయడానికి అంటే చాలామంది ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని ఇంతకుముందు అయితే నన్ను చాలామంది అడిగారండి. ఒక్కొక్కరికి చెప్పలేము కాబట్టి దాన్ని బట్టి వీడియో అయితే చేస్తున్నాము. ఈ డాక్యుమెంట్స్ అయితే కావాలండి కంపల్సరీగా. అవి ఏంటి అంటే ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డుకి అప్లై చేయడానికి మెయిన్గా కావాల్సింది మనకి క్యాస్ట్, ఇన్కమ్ కంపల్సరీగా కావాలండి. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ వల్ల మీరు నిజంగా పేదవాళ్ళ కాదా అనేది కూడా చెప్పేది ఆ ఇన్కమ్ సర్టిఫికేటేనండి. కంపల్సరీగా ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చి పెట్టుకోండి. అందులోనూ వాళ్ళ ఇన్కము వచ్చేసరికి గ్రామీణ ప్రాంతాల వాళ్ళకైతే లక్షన్నర ఇన్కమ్ ఉండాలండి. ఇంకా పట్టణ ప్రాంతాల వాళ్ళకైతే రెండు లక్షల లోపు ఇన్కమ్ ఉండాలండి. ఇంకా తక్కువగానే ఉండాలి. ఇంకా నేను మ్యాక్సిమం ఎంత ఉండాలనేది కూడా చెప్పానండి.
ఇంకో డాక్యుమెంట్ వచ్చేసరికి మీకు పాన్ కార్డ్ కూడా అవసరం అవుతుందండి. పాన్ కార్డు ఉండటం వల్ల చాలా మంచిది మీకు, తొందరగా ఏ బెనిఫిట్స్ అయినా వస్తాయండి. ఇంకొకటి, మీరు ప్రజెంట్ ఉంటున్న ఇంటి కరెంటు బిల్లు కూడా కావాలండి, ఎందుకంటే అడ్రస్ ప్రూఫ్ కోసం. ఆ కరెంటు బిల్లు ద్వారా ఆ అడ్రస్లో ఉన్న చోటకి వస్తారండి కంపల్సరీగా. వచ్చి మిమ్మల్ని వెరిఫై చేస్తారు, నిజంగా మీరు ఉన్నవాళ్ళ లేని వాళ్ళ అని చెప్పేసి అని వెరిఫై చేసిన తర్వాత మీకు కార్డు యాక్సెప్ట్ చేస్తారండి. ఇంకా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా దగ్గర పెట్టుకోండి, ఇవి కూడా కంపల్సరీ కావాల్సి వస్తుంది. ఇప్పుడు దాకా మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో, ఏమేమి డాక్యుమెంట్స్ ఉంటే అర్హులో చెప్పాను. ఇప్పుడు ఏం ఉండకూడదో కూడా చెప్తానండి. మీకైతే గవర్నమెంట్ జాబ్ ఉండకూడదు కంపల్సరీగా, ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు మీకు. ప్లస్ మీరు ఇన్కమ్ ట్యాక్స్ కానీ సేల్ ట్యాక్స్ కానీ కడుతూ ఉండకూడదండి. ఇవన్నీ కూడా ఉండకూడని క్వాలిఫికేషన్ రేషన్ కార్డుకి అయితే కంపల్సరీగా. లేదు అంటే ఇంకొక రూల్ కూడా వచ్చిందండి. మీరు ఇంతకుముందు రేషన్ కార్డు కలిగి ఉన్నారనుకోండి సపోజు, అప్పుడు మీ దగ్గర ఏమీ లేకపోవచ్చు. కానీ ఇప్పుడు రేషన్ కార్డు మీకు వచ్చిన తర్వాత ఏమైనా కనుక మీరు సొంత ఇల్లే కావచ్చు, ట్యాక్స్ అయితే కడుతూ ఉండొచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కానీ సేల్ ట్యాక్స్ కానీ, ఫోర్ వీలర్ కొని ఉండొచ్చు. ఇవన్నీ కనుక ఉంటే కనుక కంపల్సరీగా మీ కార్డు అయితే క్యాన్సిల్ అయిపోతుందండి. దాని రిజల్ట్ రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అయితే చూడబోతున్నాము. ఎవరెవరికి క్యాన్సిల్ చేస్తారు, ఎవరెవరికి కార్డులు ఇస్తారు అని చెప్పేసి అనేది కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు తేలిపోతుందండి. మీరైతే నేను ఇప్పటి వరకు చెప్పిన డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. వెంటనే కూడా నోటిఫికేషన్ వదిలిన వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు. మీ గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి కావచ్చు, సిటీ వాళ్ళకి కావచ్చు, కంపల్సరీగా మీ వద్దకే వచ్చి అప్లికేషన్లు తీసుకుంటారండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. మీరు అందరూ కూడా బెనిఫిట్స్ పొందాలని ఇంత ముందుగా నేను వీడియోస్ చేశాను. ఇప్పుడు కూడా ఈ వీడియో చేయడానికి కారణం అదండి, అందరూ బెనిఫిట్స్ పొందాలని, రేషన్ కార్డు కలిగి ఉండాలని, లేని వాళ్ళందరికీ రేషన్ కార్డు రావాలని వీడియో పెడుతున్నానండి. దయచేసి ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.